జనగామలో పోలీసులకు కంటికి కునుకు లేకుండా చేస్తున్న దొంగలు. వరుస దొంగతనాలతో భయాందోళనలకు గురవుతున్న జనగామ జిల్లా ప్రజలు. జనగామ పట్టణ కేంద్రంలోని బతుకమ్మ కుంట దగ్గర ఉన్న దుర్గామాత దేవాలయంలో దొంగలు హల్చల్ చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు నిన్న రాత్రి దుర్గమ్మ గుడి హుండీలోంచి 20,000 రూపాయల నగదు అపహరణ చేశారు. గుడిలో సీసీ కెమెరాలు ఉన్నా పనిచేయని దుస్థితి నెలకొంది. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
నిన్న అంటే రాత్రి మళ్ళా హుండీ బ్రేక్ చేసి హుండీ డబ్బులు అనేది ఎత్తుకపోవడం జరిగింది. ఇది దాదాపు ఒక 3-4 సార్లుగా జరుగుతుంది. గతంలో సీసీ కెమెరాలు రికార్డ్ అయినాయి, కానీ అది కాలేదు. ఈసారి సీసీ కెమెరాలు మళ్ళీ తీసుకొచ్చి కొత్త తెప్పిద్దామని అనుకున్నాము, ఈ లోపట్నే మళ్ళా జరిగింది. దయచేసి పోలీసు ఉన్నతాధికారులు దీనిపైన స్పందించి నిందితులను దొరకబట్టేసి అమ్మవారికి అదేవిధంగా భక్తులకు తగు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై భవానీ, జై జై భవానీ.